ఆసిఫాబాద్ మండలం బూరుగూడ గ్రామానికి చెందిన ప్రభుత్వ పాఠశాలలో 5వ తరగతి చదువుతున్న సుమారు 11 సంవత్సరాల ఓ మైనర్ బాలికపై అదే గ్రామానికి చెందిన వ్యక్తి అత్యాచారానికి పాల్పడ్డాడు. పాఠశాల అనంతరం విద్యార్థులంతా ఇంటికి వెళ్లేందుకు సిద్ధమవుతున్న తరుణంలో ఒంటరిగా వెళుతున్న విద్యార్థిని గమనించిన యువకుడు మధ్య మధ్యలో బాలికను తన ఇంటికి బలవంతంగా తీసుకువెళ్లి ఇంటి లోపలికి అఘాయిత్యానికి పాల్పడగా అటుగా వెళుతున్న గమనించిన ఇద్దరు వ్యక్తులు స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సంఘటనా స్థలానికి వచ్చిన పోలీసులు నిందితుడిని పోలీస్ స్టేషన్కి తరలించారు. అనంతరం బాలికను వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి తీసుకువెళ్లారు. బాధిత కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిందితునిపై రాత్రి కేసు నమోదు చేసినట్లుగా పోలీసులు తెలిపారు. నిందితుడిని ఫోక్సో చట్టం ద్వారా కఠినంగా ఉరితీయాలని బూరుగుగూడ జాతీయ రహదారిపై బాధిత కుటుంబ సభ్యులతో పాటు పాఠశాల విద్యార్థిని విద్యార్థులు గ్రామస్తులంతా నిరసన తెలిపారు.
నేను ఇక్కడే ఉన్నా, నేను అరెస్ట్ చేస్తేనే వానికి ఏదైనా శిక్ష పడడానికి అవకాశం ఉంటుంది. కోర్టులో ట్రయల్ నడవాలా, అప్పుడే కదా ఇదంతా ఉంటుంది. నిలబడు, వినబడుతుందా? మీరు నిలబడండి, చెప్తాను కదా. మేము ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఈ కేసు అనేది మేము నడిపిస్తాము. కేసు అనేది కన్విక్షన్ అయ్యే విధంగా, అతనికి ఉరి శిక్ష పడే విధంగా, అతనికి జీవిత శిక్ష పడే విధంగా మేము నువ్వు చదువుకున్న దానివి, నేను చదువుకున్నాని, వినబడుతుందా? మనకు కొన్ని చట్టాలు ఉన్నాయి. ఇప్పుడు 5 నిమిషాలు అంటే 5 నిమిషాలు కాదు, ప్రతి ఒక్క స్టేట్మెంట్ వచ్చి చెప్పాలా. చెప్పినప్పుడే కోర్టు వచ్చేసి అవును ఈమె చెప్పింది నిజమే, వాడు అన్యాయం చేసిండు అని చెప్పేసి ఎప్పుడైతే కోర్టు భావి నిరసన అనేది మీడియా ద్వారా కానివ్వండి, ఇక్కడ పెద్ద మనుషుల ద్వారా కానివ్వండి, మీకు తెలియజేసారు. మా పోలీసు వాళ్ళు కూడా తెలియజేశారు. ఒక్కటే మీరు మీ వైపు నుండి నాకు ఇచ్చేటటువంటి హామీ ఒకటే. ఇయ్యాలగా అమ్మా, ఒకటి గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఇంతమంది ఉన్న తర్వాత నేను ఒక స్టేషన్ హౌస్ ఆఫీసర్, ఒక లాండ్ ఆర్డర్ సమస్య వచ్చినప్పుడు నేను ఇక్కడ ఉండకపోతే నేను అక్కడంటే ఏ విధంగా ఉండగలుగుతున్నాం మనం? కేసులు దాదాపు ఒక 10, దాదాపు ఒక ఈ 3-4 సంవత్సరంలో మన దగ్గర ఉన్నటువంటి జడ్జి గారు దాదాపు ప్రతి ఒక్కరికి ఏది లైఫ్ ఈ మొన్న అయితే నెల క్రితం వచ్చేసేసి మొత్తం యావజ్జీవ కారాగార శిక్ష వేసింది. అంటే ఏంటిది? చట్టాలు తీవ్రంగా ఉన్నాయి, సాక్ష్యాలు చెప్పటోళ్ళే కావాలా. అది అమ్మా అమ్మా ఇటు చూడు, నేను చెప్పండి అదే ఇగో ఒకటి అదే చెప్తాను కదా. ఇప్పుడు దీనికి కొద్ది టైం నేను అదే చెప్తాను కదా. వీళ్ళ వీళ్ళ సాక్ష్యాలు ఎంత గట్టిగా ఉంటే అదే వీళ్ళ సాక్ష్యాలు కానివ్వు, అక్కడ ఉన్నటువంటి బంధువుల సాక్ష్యాలు, బంధువులు మీన్స్ ఎవరు, అమ్మాయి తరపున ఉన్నటువంటి బంధువుల సాక్ష్యాలు కానీ ఎవరు మాట్లాడేది నేను మాట్లాడేది మీకు వినబడదు, మీరు మాట్లాడేది నాకు వినబడదు.
అర్థం ఒక్కరు ఒక్కరు మాట నువ్వు లేచి మాట్లాడు అమ్మా. ఇది గుర్తుపెట్టుకో, మనము భారతదేశంలో ఉన్నాము, మనకు చట్టాలు ఉన్నాయి, మనము చట్టాలను మనం ఖచ్చితంగా మనం గౌరవించాలి. ఇంకోటి, ఇప్పుడు మనకు పోక్సో కేసు ఉన్నది, ప్లస్ ఇప్పుడు మనకు కొత్త చట్టం వచ్చింది. ఈ కొత్త చట్టం ప్రకారం మనకి ఉరి శిక్ష కానివ్వు, లేకపోతే యావజ్జీవ కారాగార శిక్ష, లైఫ్ శిక్ష కానివ్వు పడుతుంది ఎవరైతే ఇస్తారు కదా. ఇంకోటి, నేను వచ్చేటప్పుడే, నేను ఆ ఊర్లో వచ్చేటప్పుడు అన్నా, ఎవరు కూడా ఆయనకు బెయిల్ తీయడానికి ముందుకు రావద్దు. ఒకవేళ గిట్ట బెయిల్ తీయడానికి ముందుకు వచ్చారనుకో, మీరే నేరాన్ని ప్రోత్సహించినట్టు లెక్క అని చెప్పేసి అన్న. ఇంకోటి, మొన్న డయల్ 100 కాల్ వచ్చింది, వచ్చినప్పుడు మేము వచ్చినాం, తీసుకొని వచ్చినాం, తెల్లారింటికైనా అమ్మ దరఖాస్తు ఇవ్వండి, అమ్మ దరఖాస్తు ఇవ్వండి అని చెప్పేసి అంటే ఒక్కరంటే ఒక్కరు కూడా దరఖాస్తు చేయడానికి అన్నారు. ఇప్పుడు
ఇక్కడ ధర్నా చేసుడు కాదు. ఇప్పుడు ఆ కుటుంబానికి మీరు ఎంతమంది నిలబడతారో పోలీస్ స్టేషన్కి రండి, అక్కడ మీరు ఆమె తరపున మీరు మాట్లాడండి, సాక్ష్యాలు ఎంత
ఇగో అక్కడమ్మా, మీరు పోలీస్ స్టేషన్ రానవసరం లేదు, మేమే మీ దగ్గరకు వస్తాం, మీరు ఏడికి రమ్మంటే ఆడికి వస్తాం. అమ్మా ఇప్పుడు ఒకటి, ఒక నిమిషం, ఇప్పుడు మీరు ఇంతసేపు ఉన్నారమ్మా, ఇంతసేపు అటు సైడ్ మనకి ఏదన్నా ఏది అంబులెన్స్ గింబులెన్స్ వస్తుంది. ఆగమ్మా ఆగు.
ఈ పిల్ల రేపు రోడ్డు మీద పోవడానికి భయపడుతుంది. ఈ పిల్ల భయపడుతుంది, ఆ పిల్ల భయపడుతుంది.
నాదొక నోరు, మీది 100 నోరు.
దేని నుంచి ధర్నా? సార్ కారోట్ కదా కదా, ఎందుకు? అవునా, వస్తా నేను కూడా, పోదాం.
ఇట్లా జరిగితే ఉట్టిగానే వదిలేస్తారు. ఇంకా మాకు ఇట్లా జరిగితే గర్ల్స్ కి వాళ్ళకు అక్కలు తమ్ముళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా కొంతమంది ఉంటారు. ఇంకా గర్ల్స్ కి న్యాయం జరగాలి సార్. ఇట్లానే వదిలేస్తారు. ఎక్కడెక్కడైనా ఇట్లానే చిన్న తీసుకుంటారు సార్. ఆడపిల్లలు చులకనగా చూసుకుంటారు సార్. గర్ల్స్ న్యాయం జరగాలి.